హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ చాలా రోజులైంది వీడియోస్ చేయక. అండ్ డ్యూ టు హాలిడేస్ వల్ల అయితేనేమి, నేను కొంచెం నా క్లాసెస్లో బిజీగా ఉండటం వల్ల కొంచెం వీడియోస్ తీయలేదండి ఈ మధ్యకాలంలో. And I will try my best, రెగ్యులర్గా తీయడానికి ట్రై చేస్తాను. అండ్ నాకేమనిపించిందంటే, weightloss అనగానే చాలామంది డైట్, వర్కౌట్స్ అని చెప్పేసి complicate చేస్తున్నారేమో అనిపించింది. Because C protein ఎక్కువ తినాలి అని మనం పెట్టుకుంటాము. అండ్ ప్రోటీన్ రీచ్ అవ్వడం కష్టమేమో, మజిల్ బిల్డ్ చేయాలంటే చాలా కాస్ట్ ఎఫిషియెంట్, ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కోవాలి, ప్రోటీన్ పౌడర్స్ కంపల్సరీ యూస్ చేయాలి, అండ్ లేదా డైలీ ప్రోటీన్ ఇంటేక్ రీచ్ అవ్వడం కష్టం అనుకుంటారు. So just start with basics అండి. Just forty grams protein reach అవ్వడానికి ట్రై చేసి మనం దాన్ని అలా బిల్డ్ చేసుకుంటూ ప్రతిరోజు ఎంతో కొంత వెయిట్ లిఫ్ట్ చేస్తూ, వెయిట్స్ కూడా హెవీగా లిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు, చాలా సింపుల్ లైట్ వెయిట్స్ లిఫ్ట్ చేస్తూ కొద్దిపాటి ప్రోటీన్ తీసుకున్నా కానీ చాలు మనం weightloss అవ్వడానికి. And one more thing, body building, power lifting ఇవన్నీ డిఫరెంట్ అండి weightloss తోటి. పవర్ లిఫ్టింగ్కి కావాల్సిన ప్రోటీన్ ఇంటేక్ వేరు, వెయిట్ లాస్కి కావాల్సిన ప్రోటీన్ ఇంటేక్ వేరు. So so just start with basics. And ప్రతి మనిషి తను ఎంతైతే వెయిట్ ఉన్నారో అన్ని గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ని రీచ్ అవ్వడానికి ట్రై చేద్దాము. And protein intake reach reach అవ్వటం అయితే కష్టమని నేను అసలు అనుకోవట్లేదండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ కేజీస్ ఉన్నామంటే fifty to sixty grams protein reach అవ్వాలి. సో లైక్ మనం ఒక వన్ గ్లాస్ ఆఫ్ మిల్క్ లేదా పన్నీర్, ఎగ్స్, టోఫు కానీ లేదా మిల్ మేకర్, ఆల్సో కర్డ్ తీసుకోవచ్చు, యోగర్ట్ తీసుకోవచ్చు అండ్ ఎగ్స్. వీటి ద్వారా ఈజీగా మనం fifty gram fifty to sixty grams ఈజీగా రీచ్ అవ్వచ్చు. Also in case non veg తినేవాళ్ళు అయితే నాన్ వెజ్ తీసుకున్నామంటే హండ్రెడ్ గ్రామ్స్ మనకు twenty four to twenty five grams protein ఉంటుంది, ఈజీగా రీచ్ అవ్వచ్చు. అంతేగాని complicate చేసుకునే అవసరం లేదు. అంటే ఎక్స్ట్రా వెజెంట్గా ఖర్చు పెట్టాలి, ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకుని ఎక్స్పోర్ట్ చేసుకుని ఫుడ్స్ వేరే స్టేట్స్ నుంచి తెప్పించుకోవాల్సిన అంత అవసరం లేదండి. మనం బేసిక్గా మనం ఏవైతే ఫుడ్స్ తింటామో దాంట్లో కొంచెం ప్రోటీన్ రిచ్ ఫుడ్ సెలెక్ట్ చేసుకొని దాన్ని మనం ప్రతిరోజు అలవాటు చేసుకుంటూ, కాకపోతే కన్సిస్టెన్సీ అనేది మెయిన్గా ఉండాలి. మెయిన్గా మనం చేయాల్సింది ఏంటంటే హెల్దీ ఈటింగ్ అనేది కన్సిస్టెంట్గా ఉండడం, ఒక డిసిప్లైన్ ఫామ్లో మన లైఫ్ స్టైల్ అనేది ఉండడం, అండ్ మనం చేసే వర్కౌట్స్ కూడా complicate చేయని అవసరం లేదు, టూ మచ్ వెయిట్స్ అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను, ఒక టూ ఇయర్స్ నుంచి నేను ఇంట్లోనే చాలా simple weights like five kgs dumbbells both combine చేస్తే ఒక టెన్ కేజెస్ అవుతుంది. And three kgs dumbbells bone both combine చేస్తే ఒక సిక్స్ కేజీస్, ఆల్సో ఒక ట్వెల్వ్ కేజెస్ వెయిట్స్ ఉన్నాయి. వాటితోటి నేను ఈజీగా ఇంట్లోనే చేసుకుంటున్నాను. అంటే ఇన్ని కొనుక్కోవాల్సిన అవసరం కూడా లేదు, just two pairs of dumbbells అనేవి చాలు. ఆ టూ పేర్స్ ఆఫ్ డంబెల్స్ తోటి just I mean two pairs of dumbbells అంటే టూ పేర్స్ కాదు, జస్ట్ వన్ పేర్ అనమాట. టూ డంబెల్స్ ఉంటే చాలు, మన ప్రతి బాడీ పార్ట్ని చేసుకోవచ్చు. అండ్ ఎలా చేయొచ్చు, ఎలా ట్రైన్ చేయొచ్చు, ఏం ఎక్సర్సైజ్ చేయొచ్చు అనేది నేను ఆల్రెడీ చాలా వీడియోస్ పోస్ట్ చేశాను అండ్ ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, టూ మచ్గా complicate చేసుకొని టూ మెనీ అర్థం చేసుకోవాలని ట్రై చేసే కంటే కూడా మనకు తెలిసిన నాలెడ్జ్ని ఇంప్లిమెంట్ చేయటంలో అండ్ మనకు తెలిసిన దాన్ని ఇంప్లిమెంట్ చేయటంలో మనం టైం ఇన్వెస్ట్ చేస్తే మనకి రిజల్ట్స్ వస్తాయి. అండ్ ఆల్సో స్ట్రెంగ్త్ బిల్డ్ చేసుకోవాలి అంటే వెయిట్స్ లిఫ్ట్ చేయాలి అంటారు. ఓకే, బట్ వెయిట్స్ ఎంత లిఫ్ట్ చేయాలి ఏంటి అంటే it depends అండి, పర్సన్ టు పర్సన్ వ్యారీ అవుద్ది. It depends on one's own individual, అంటే వాళ్ళ గోల్స్ని బట్టి వాళ్ళకున్న కెపాసిటీని బట్టి వాళ్ళు రీచ్ అవ్వాల్సి ఉంటుంది. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే కాంపిటీషన్స్కి తీసుకునే వాళ్ళు హెవీ వెయిట్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వేరాజ్ వెయిట్ లాస్ అయితే తక్కువ వెయిట్స్తోనే మనం కంటిన్యూ చేయొచ్చు. అండ్ ఆల్సో వెయిట్ ఎంత లిఫ్ట్ చేయాలి, స్టార్టింగ్ ఎంత వెయిట్ నుంచి లిఫ్ట్ చేయొచ్చు, ఎంత స్టార్ట్ చేయొచ్చు అనేది కూడా పర్సన్ టు పర్సన్ వ్యారీ అవుద్ది అనమాట. అండ్ నార్మల్గా ఒక healthy lifestyle మెయింటైన్ చేయాలి అనుకునే వాళ్ళకి ఒక్క రెగ్యులర్ వెయిట్స్ని ప్రతిరోజు లిఫ్ట్ చేసినా చాలు, అంతేగాని. And one more thing, diet విషయంలో చాలా కన్ఫ్యూజన్స్ ఉంటాయి కదా, జస్ట్ ప్రోటీన్ ఇంటేక్ గురించి మాట్లాడుతున్నాం కదా. అండ్ నేను ఒక సింపుల్ డైట్ చెప్దాం అనుకుంటున్నాను. ఇది ఫాలో అయ్యి ట్రై చేయండి, ఒక వన్ మంత్ కన్సిస్టెంట్గా ఉండేదానికి ట్రై చేయండి, మీకు రిజల్ట్స్ అయితే కంపల్సరీగా వస్తాయి. మెయిన్గా ఇన్ కేస్ మీరు వర్కౌట్స్ చేసే పర్సన్ అయితే ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ try to do on empty stomach. Empty stomach మీద తీసుకుంటే మంచిది. అలాగని ఎంటీ స్టమక్ మీద వర్కౌట్స్ చేస్తే ఎక్కువ వెయిట్ లాస్ అవుతారా అని చెప్పేదానికి లేదు. ఎలా చేసినా ఒకటే, ఎలా చేసినా మన ఓన్ ఎఫిషియన్సీని బట్టి మనం చేయగలుగుతాము. బట్ కొంచెం ప్రీ వర్కౌట్ ఫుడ్ తీసుకొని తినడం వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకొంచెం క్యాలరీస్ ఎక్కువ బర్న్ చేయగలుగుతాము. బట్ నార్మల్గా అయితే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో చేసినా ఎప్పుడు చేసినా ఒకటే. బట్ ఎంత ఎఫిషియెంట్గా చేస్తున్నాము అనే దాన్ని బట్టి అన్ని క్యాలరీస్ బర్న్ అవుతాయి, దాన్ని బట్టి మన వెయిట్ లాస్ ప్రోగ్రెస్ అనేది ఉంటుంది అన్నమాట. So for example early morning workout చేసే పర్సన్ అయితే ఎర్లీ మార్నింగ్ లేవగానే ఎనర్జీ కోసం ఒక pre workout drink black coffee తీసుకోండి, లేదా ఏదో ఒక ఫ్రూట్ కానీ, లేదా అట్లీస్ట్ ఒక లెమన్ స్క్వీజ్ చేసి కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసి యాడ్ చేసి అదైనా తీసుకొని వర్కౌట్ స్టార్ట్ చేసిన తర్వాత, అండ్ మనం బ్రేక్ఫాస్ట్గా నార్మల్గా ఏం తీసుకుంటాము, ఇడ్లీ దోశ అనేవి మన సౌత్ ఇండియాలో మనకి కామన్గా తీసుకునే ఫుడ్. దాని ప్లేస్లో ఒక టూ ఇడ్లీ పెట్టుకొని ఫోర్ ఇడ్లీ తినకుండా టూ ఇడ్లీ పెట్టుకొని అండ్ కొంచెం ప్రోటీన్ కోసం ఎగ్ వైట్స్ ఇంక్లూడ్ చేసుకోవటం. అండ్ ఎగ్ వైట్స్ ఎన్ని తినొచ్చు ఏంటి అని అంటే మీ వెయిట్ లాస్ గోల్స్ ప్రకారం మినిమంగా ఫోర్ ఎగ్స్ అయినా తీసుకోవచ్చండి. ఎల్లో తీసేసి ఎల్లోతో కూడా తినాలి అనుకుంటే ఒక ఎల్లో వరకు లిమిట్ చేసుకోవచ్చు. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి అండ్ పోస్ట్ వర్కౌట్ అయితే ఇందాక బ్రేక్ఫాస్ట్ కింద చెప్పాను కదా, అది తినేసేయచ్చు. అండ్ నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్లో మనం రెగ్యులర్గా రైస్ అండ్ కర్రీ పెట్టుకుంటాము. అండ్ ఆ రైస్ని కొంచెం లిమిట్ చేసి ఒక నార్మల్ రెగ్యులర్ కప్ సైజులో రైస్ తీసుకొని కర్రీస్ డబుల్ చేసి అండ్ దాంతోపాటు కొంచెం ప్రోటీన్ ఇంక్లూడ్ చేసుకునేదానికి పన్నీర్ కానీ, టోఫు కానీ, మిల్ మేకర్ కానీ, లేదా ఈవెన్ కర్డ్ తీసుకోవచ్చు, యోగర్ట్ తీసుకోవచ్చు. ఇలా ఇంక్లూడ్ చేసుకొని ట్రై చేయండి. And one more thing, rice కంప్లీట్గా అవాయిడ్ చేయాల్సిన అవసరము లేదు. అలాగని రైస్ని మాత్రం లిమిటెడ్గానే తీసుకోవాలి. అండ్ కార్బ్స్ అంటే మీరు రైసే తీసుకోవాలని లేదండి. ఇడ్లీ, దోశ, ఓట్స్, పిండి పదార్థాలు అండ్ చపాతీలు, అన్నం, కినోవా ఇవన్నీ కార్బ్స్ కిందే వస్తాయి. కాబట్టి ఏదో ఒక ఒక ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కొంతమంది ఏంటంటే చపాతీ తిని మళ్ళీ కర్డ్ రైస్ తింటారు, దోశ తిని మళ్ళీ రైస్ కర్డ్ రైస్ తింటారు. అప్పుడు కార్బ్స్ ఇంటేక్ తెలియకుండానే డబుల్ పోర్షన్స్లో తీసుకోవటం వల్ల మనకి weightloss అనేది త్వరగా ఉండదన్నమాట. అండ్ ఈవినింగ్ స్నాక్స్ కింద కొంచెం మన handful of dry fruits, అంటే కొంచెమే లిమిటెడ్ పోర్షన్స్లో డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల మనకు కొంచెం ఎనర్జీ లెవెల్స్ అనేవి తగ్గకుండా ఉంటాయి. అండ్ హెయిర్ ఫాల్ ఇలాంటివి అయ్యే వాళ్ళకి అవ్వకుండా ఉంటుంది. అండ్ ఈవినింగ్ వచ్చేసి నార్మల్గా డిన్నర్ ఎంత సింపుల్గా అయితే అంత సింపుల్గా, ఎంత ఎర్లీగా వీలైతే అంత ఎర్లీగా తీసుకునేదానికి ట్రై చేయండి. లైక్ సాలెడ్స్ ప్రిఫర్ చేయండి. అండ్ సాలెడ్స్లో అట్లీస్ట్ ఒక ఫోర్ టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ అయినా ఉండేలాగా చూసుకోండి. ఇన్ కేస్ ఆ వెజిటేబుల్సే లేకపోతే జస్ట్ క్యారెట్స్, కుకుంబర్ యాడ్ చేసుకొని దాంట్లో మనం కొంచెం ఆనియన్, టొమాటో సెలెక్ట్ చేసుకొని అండ్ ప ప్రోటీన్ కోసం కొంచెం పన్నీర్ కానీ, పీనట్స్ కానీ, కర్డ్, లెమన్ స్క్వీజ్ చేసుకొని, సాల్ట్ పెప్పర్ యాడ్ చేసుకొని ఇలా నేను చెప్పిన విధంగా తిని, అండ్ వర్కౌట్స్ are compulsory అండి. At least one hour at least one hour strength train చేసేదానికి ట్రై చేయండి. అండ్ ఆల్సో కొద్దిపాటి కార్డియో ఇంక్లూడ్ చేసి, అండ్ కంప్లీట్గా కార్డియో అవాయిడ్ చేయకూడదు, కంప్లీట్గా స్ట్రెంగ్త్ అవాయిడ్ చేయకూడదు, రెండు ఈక్వలెంట్గా మన బాడీకి అవసరం అన్నమాట. సో డైట్ని ఈ విధంగా ఫాలో అయ్యి ట్రై చేయండి. అండ్ కంపల్సరీగా మీ ఎనర్జీ లెవెల్స్లో చేంజెస్ మీకు అర్థమవుద్ది. అండ్ ఆల్సో నేను చెప్పిన విధంగా మీరు తినే ఫుడ్లో వెజిటేబుల్స్ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకొని, ఫ్రూట్స్ ఎక్కువ ఇంక్లూడ్ చేసుకుంటూ, అండ్ ఆల్సో complicate చేయొద్దు డైట్ని. నేను చెప్పిన విధంగా fruits, vegetables and also protein ఎక్కువ తింటూ కార్బ్స్ని లిమిట్ చేసుకొని చూడండి. మనకి ఎనర్జీ లెవెల్స్ తగ్గకుండా, అలానే చాలామంది weightloss అవుతున్నాము అనగానే ఆ ఫేస్లో గ్లో తగ్గుతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది, ఇలాంటివి ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, ఇవన్నీ రాకుండా ఉంటాయి అన్నమాట. అండ్ ఆల్సో మనం స్ట్రెంగ్త్ ట్రైన్ చేస్తాం కాబట్టి మన బాడీకి రికవరీ అవసరం అండ్ ప్రోటీన్ కూడా చాలా అవసరం. అప్పుడే మనం ఏ బాడీ పార్ట్ మీద అయితే మనం ట్రైన్ చేసామో ఆ బాడీలో మనకు అక్కడ మజిల్ అనేది వేర్ అండ్ టియర్ అవుద్ది అన్నమాట. అది మళ్ళీ హీల్ అయ్యి బాడీ మంచిగా బిల్డ్ అవ్వాలి, మజిల్ బిల్డ్ అవ్వాలి అంటే దానికి తగ్గ ప్రోటీన్ ఇంటేక్ కూడా మనం రీచ్ అవ్వాలి. అప్పుడు మన బాడీకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఫ్యాట్ లాస్ జరుగుతూ మజిల్ బిల్డ్ అవుతుంది అన్నమాట. అది ఒక ఎఫిషియంట్ అండ్ ఒక healthy way of weight loss అనేది అలా జరుగుతుంది. సో కంపల్సరీ ఒక వన్ మంత్ ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్స్ కనిపిస్తాయి. అండ్ complicate చేసుకోవద్దు డైట్ని. మన సౌత్ ఇండియన్ డైట్తో కూడా మనం చక్కగా ప్రోటీన్ ఇంటేక్ పెంచుకుంటూ వెజిటేబుల్స్ని ఇంక్లూడ్ చేసుకుంటూ ఒక బ్యాలెన్స్డ్ డైట్ అనేది మనం ఫాలో అవ్వచ్చు. అండ్ ఎక్కువ కాస్ట్లు పెట్టి అవకాడో తినాల్సిన అవసరం లేదు, ప్రతిరోజు నాన్ వెజ్ తినాల్సిన అవసరం లేదు. అండ్ ఇంక్లూడ్ చేసుకోగలిగితే మంచిదే.
మోస్ట్ ఆఫ్ the clients కానీ మోస్ట్ ఆఫ్ అస్ వెయిట్ లాస్లో ఉండి వాళ్ళు ఇంకొక కంప్లైంట్ ఏం చెప్తుంటారు అంటే, ఎనర్జీ లెవెల్స్ సరిగ్గా లేవు, మేము రికవరీ ఉన్నట్లు లేదు, బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి అని అంటారండి. అక్కడ మెయిన్గా ఏం చెప్పుకోవచ్చు అంటే, సరైన డైట్ లేకుండా మనం వర్కౌట్స్ చేసినా, సరైన రెస్ట్ లేకుండా వర్కౌట్స్ చేసినా అండ్ ఓవర్ ట్రైన్ చేసినా కానీ మనకు బాడీ అలానే ఫీల్ అవుద్ది. లైక్ కంప్లీట్గా రెస్ట్ లేకుండా, స్లీప్ సరిగ్గా లేకుండా, డైట్ సరిగ్గా లేకుండా కంటిన్యూస్గా వర్కౌట్స్ చేస్తున్నా కానీ బాడీ అనేది ఓవర్ ట్రైన్ అయిపోయి పెయిన్స్ అనేవి ఎక్కువ వస్తాయి. అండ్ వన్ మోర్ థింగ్, కంప్లీట్గా డైట్ ఫాల్ట్ లేకపోయినా కానీ మనం సరైన వార్మప్స్ చేయకుండా వర్కౌట్స్ చేసినా కానీ మన బాడీ అనేది సరైన రికవరీ ఉండదన్నమాట. సో బాడీ పెయిన్స్ ఉంటున్నాయి, బాడీ పెయిన్స్ ఎంత రెగ్యులర్గా చేస్తున్నా కూడా మాకు బాడీ పెయిన్స్ తగ్గట్లేదు అంటే ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ థింగ్, మనం వర్కౌట్స్ చేసే ప్రతిసారి బాడీ మొత్తాన్ని, మజిల్స్ మొత్తాన్ని ఫ్రీ చేసేలాగా మనం ఫస్ట్ వార్మప్ చేస్తున్నామా లేదా అనేసి చూసుకోండి. అండ్ సెకండ్ థింగ్, మీరు ఎంతైతే వెయిట్ ఉన్నారో అట్లీస్ట్ అండి, నేను మినిమం రేంజెస్ చెప్తున్నాను అనమాట, అట్లీస్ట్ అన్ని గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ రీచ్ అయ్యేదానికి ట్రై చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక ఫిఫ్టీ త్రీ కేజెస్ ఉంటే at least fifty three grams reach అవ్వాలి. అప్పుడు మాత్రమే నువ్వు ఆ రోజు ట్రైన్ చేసిన బాడీకి సరైన ప్రోటీన్ ఇంటేక్ అనేది రీచ్ అవ్వగలుగుతావు. అప్పుడు నీ బాడీ అనేది త్వరగా రికవర్ అవుతుంది. సో that soreness అనేది తక్కువ ఉంటుంది అనమాట. అలా కాకుండా నువ్వు ప్రోటీన్ సరిగ్గా తీసుకోకుండా వర్కౌట్స్ చేస్తున్నావు అని అంటే పెయిన్స్ అనేవి ఎక్కువే వస్తాయి అండ్ సోర్నెస్ ఇంకా ఎక్కువ ఉంటుంది. అండ్ లాంగ్ టర్మ్లో అది అసలు సస్టైన్ చేయలేం కూడా, అండ్ మనకు వెయిట్ లాస్ రిజల్ట్స్ కూడా సరిగ్గా కనిపించదు. సో ఎప్పుడైనా ప్రోటీన్ ఇంటేక్ సరిగ్గా తీసుకోవాలి. అండ్ ఆల్సో కొంతమంది ఓవర్ ట్రైన్ చేస్తుంటారు. లైక్ ఇప్పుడు జిమ్ ఫీజ్ పే చేసాము, లేదా మనమే ఇంట్లోనే వర్కౌట్స్ చేస్తున్నాము, వీక్లో సిక్స్ డేస్ స్ట్రైట్గా స్ట్రెంత్ ట్రైన్ చేస్తూ ప్రతిరోజు జిమ్కి వెళ్తూ ఓవర్ ట్రైన్ అయ్యి బాడీకి సరైన రెస్ట్, సోర్నెస్ తగ్గకముందే మళ్ళీ రెస్ట్ తీసుకోకుండా వర్కౌట్స్ చేయడం. అసలు కొంతమంది అయితే నైట్ షిఫ్ట్ చేసి కానీ లేదా నిద్ర లేకపోయినా కానీ అయినా కానీ వర్కౌట్స్ చేస్తూనే ఉంటారు. అలా చేయడం వల్ల కూడా మనకి సరైన రిజల్ట్స్ అనేవి కనిపించదు. అండ్ వర్కౌట్స్ కూడా వీక్కి సిక్స్ డేస్ చేయాల్సిన అవసరం లేదండి. స్ట్రెంత్ ట్రైనింగ్ అనేది ఫోర్ టు ఫైవ్ డేస్ చేస్తే చాలు. దాంట్లో కార్డియో సెషన్స్ కూడా అట్లీస్ట్ ఫోర్ డేస్ అయినా వీక్లో ఉండేలాగా చూసుకోండి. అండ్ బాడీని స్ట్రెచ్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. వన్స్ ఇన్ ఏ వైల్ వర్కౌట్స్కి కొంచెం గ్యాప్ ఇచ్చి బాడీ స్ట్రెచ్ చేసుకొని అండ్ వర్కౌట్స్ అయిన తర్వాత కూడా కొంచెం స్ట్రెచెస్ చేయడం వల్ల కూడా మజిల్ సోర్నెస్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. And trust me, I used to be very weak అండి. ఇమ్యూనిటీ పరంగా కూడా నేను చాలా వీక్గా ఉండేదాన్ని. అండ్ నేనేమనుకునేదాన్ని అంటే ఒక వెయిట్స్ లిఫ్ట్ చేయడం లేదా రన్ చేయడం లేదా చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడం కూడా మన వల్ల అయ్యే పనులు కాదు, నేను చేయలేను, నేను చాలా వీక్గా ఉంటాను అన్నట్లు ఫీల్ అయ్యేదాన్ని. అండ్ రైట్ ఫ్రమ్ the childhood నేను చాలా వీక్గానే ఉండేదాన్ని. ఫ్రీక్వెంట్గా ఫీవర్ రావడం లేదా ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ రావడం అలా ఉండేది. బట్ నేను ఒక ప్రాపర్ డైట్ ఫాలో అయ్యి కొంచెం నా లైఫ్ స్టైల్లో చేంజెస్ తెచ్చుకొని ఎప్పుడైతే మంచిగా వర్కౌట్స్ చేయడం ప్రతిరోజు అండ్ ఒక హెల్దీ వే ఆఫ్ ఈటింగ్ని ఇంక్లూడ్ చేయడం స్టార్ట్ చేశాను, నాకు తెలియకుండానే ఇమ్యూనిటీ బిల్డ్ అయింది అండ్ స్ట్రెంగ్త్ కూడా అండి. ఫర్ ఎగ్జాంపుల్, స్టార్టింగ్ నువ్వు వర్కౌట్స్ చేయడం స్టార్ట్ చేయగానే చిన్న చిన్న వెయిట్స్ లిఫ్ట్ చేసి నీ రేంజ్ ఆఫ్ మోషన్ని నువ్వు, I mean మనం క్యాల్కులేట్ చేసుకుంటాం కదా, ఎంత ఫ్రీక్వెన్సీతో చేస్తున్నాము, ఎన్ని వెయిట్స్ ఎన్ని రెపిటేషన్స్ చేయగలుగుతున్నాము అనేది మనకే అనిపిస్తుంది. ఏంటి జస్ట్ అట్లీస్ట్ ఎయిట్ కూడా చేయలేకపోతున్నానా, టెన్ కూడా చేయలేకపోతున్నా అని. బట్ ప్రతిరోజు నువ్వు అదే రెగ్యులర్గా చేస్తున్నావు అంటే నీకు తెలియకుండానే ఆ టెన్ అనేది ఫిఫ్టీన్ అవుద్ది, ఫిఫ్టీన్ అనేది ట్వంటీ అవుద్ది. సో that నువ్వు వెయిట్స్ ఇంకొంచెం పెంచుకోగలుగుతావు. మనకు తెలియకుండానే మన బాడీ అనేది వీర్ అండ్ టీర్ అవుతూ సరైన ప్రోటీన్ తీసుకోవడం వల్ల ఎప్పటికప్పుడు రికవర్ అవుతూ మజిల్ని స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోగలుగుతావు. అండ్ ఇన్ the ఇదంతా జరిగే ప్రాసెస్లోనే మనకి ఇమ్యూనిటీ అనేది బిల్డ్ అవుద్ది అనమాట. అండ్ ఫస్ట్ నేను అసలు ఈ వెయిట్ లాస్ జిమ్ ఇదంతా కూడా వెయిట్ లాస్ కోసమే స్టార్ట్ చేశాను. బట్ తెలియకుండానే హెల్త్ బెటర్ అవుతూ వచ్చింది అండ్ నా ఇమ్యూనిటీ బెటర్ అవుతూ వచ్చింది. ఆల్సో కొంచెం డైజెషన్ ఇష్యూస్ కానీ గట్ ఇష్యూస్ కానీ ఇవన్నీ క్లియర్ అవుతూ వచ్చినాయి. అండ్ అలా నా ప్యాషన్ అనేది పెరిగిందనమాట దీని మీద. సో నేను అసలు ఏ పనులు చేయలేకపోతున్నాను, నేను చాలా వీక్గా ఉంటున్నాను, ఆర్ ఎల్స్ మైండ్ సరిగ్గా ఉండట్లేదు, నేను చాలా డిప్రెస్డ్గా ఉన్నాను అన్నట్లయితే ఒక మంచి హాబీని పెట్టుకొని మంచి లైఫ్ స్టైల్ సెట్ చేసుకునేదానికి ట్రై చేయండి. కంపల్సరీ రిజల్ట్స్ ఉంటాయి. అండ్ complicate చేసుకోవద్దండి. నేను చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచే వచ్చాను అండ్ పెద్ద పెద్ద ఖర్చులు పెట్టి అయితే నేను చేయలేను. అందుకనే నేను ఇంట్లోనే వర్కౌట్స్ చేసుకుంటాను. అండ్ డైట్ కూడా నార్మల్గా మిడిల్ క్లాస్ వాళ్ళు ఏదైతే తినగలుగుతారో అవే తింటూనే మంచిగా హెల్త్ బెటర్ చేసుకోవచ్చు అని చెప్పడం మాత్రమే నా ఉద్దేశం అనండి. And hope you like this video. ఈ కంటెంట్ కింద మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. That's it for the today's vlog. Bye, good night.